స్వధర్మమపి చావేక్ష్య న వికంపితుమర్హసి ధర్మ్యాద్ధి యుద్ధాత్ శ్రేయోన్యత్ క్షత్రియస్య న విద్యతే. అర్జున, క్షత్రియునిగా దోషులను దండించుట నీ ధర్మం. ధర్మరక్షణకై యుద్ధం చేసి కొందరిని సంహరించినా అది నీకు పాపం కాదు, కర్తవ్యపాలనే అవుతుంది. అది పుణ్యం కూడా. అలాంటి యుద్ధం మానడమే దోషమవుతుంది. కనుక స్వధర్మ పరిపాలన చేయడంలో చలించుట మాని యుద్ధాన్ని చేయుము. ఈ యుద్ధం న్యాయాన్ని రక్షించడం కోసం ఎదురైంది. ధర్మ్యం అనగా ధర్మమును అతిక్రమించినది అని అర్థం. క్షత్రియుడికి న్యాయరక్షణకై తటస్థపడు యుద్ధం కంటే శ్రేయోదాయకమగు కర్మ వేరే ఏదీ ఉండదు. యదృచ్ఛయా చోపపన్నం స్వర్గద్వారమపావృతం సుఖినః క్షత్రియాః పార్థ లభంతే యుద్ధమీదృశం. ఈ యుద్ధం నీవు కావాలని ఆశించింది కాదు, దానంతట అదే తోసుకొని నీ వద్దకొచ్చింది. స్వధర్మ పాలన మానవుడికి నేరుగా మోక్షప్రాప్తికి ఆటంకం తొలగించి దాన్ని ప్రవేశించడానికి మార్గం. ఈ యుద్ధంలో ప్రేయము హితము రెండూ చేరి ఉన్నాయి. ఇంత మంచి అవకాశం ఎంత భాగ్యం చేసుకున్న వానికో గాని లభించదు. కాబట్టి ఆ అదృష్టాన్ని నిన్ను వెతుక్కొని వచ్చింది. కాబట్టి యుద్ధాన్ని మానక ముందుకు వెళ్ళు. అథ చేత్త్వమిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తతః స్వధర్మం కీర్తిం చ హిత్వా పాపమవాప్స్యసి. క్షత్రియునిగా నీకు విహితమైన ధర్మం కొరకైన న్యాయబద్ధమైన ఈ యుద్ధాన్ని చెయ్యనని మొండికేసినచో అలాంటి నీ అజ్ఞానం వల్ల స్వధర్మ పాలన చెయ్యని దోషం, దానివల్ల మోక్ష సుఖ నాశనం కలుగుతుంది. ఇది పైలోకానికి చెందిన మాట. ఈ లోకంలో నుండగా కూడా యుద్ధం జయించినందువల్ల కలగవలసిన కీర్తి కూడా తొలగిపోతుంది. కర్తవ్య విముక్త వల్ల ఘోర పాపమే నిన్ను ఆవరిస్తుంది. అకీర్తిం చాపి భూతాని కథయిష్యంతి తే వ్యయాం సంభావితస్య చాకీర్తిః మరణాత్ అతిరిచ్యతే.
సుఖం తొలగిపోయినా కీర్తి లభించకున్నా బెంగలేదు. కానీ యుద్ధారంభంలోనే భయంచే అర్జునుడు పారిపోయెను అనే ఇలాంటి మాటలు కౌరవులు మాత్రమే కాదు, వారి ద్వారా విన్న సమస్త ప్రాణులు నిన్ను గురించి ఎల్లప్పుడూ అపకీర్తికరంగా మాట్లాడుకుంటారు. చెరగని మచ్చ నీ కీర్తి పతాకంపై ముద్రించబడుతుంది. సవ్యసాచిగా లోకంలోని వీరులందరి చేత మిక్కిలి గౌరవాన్ని పొందిన నీవు ఇలాంటి అపకీర్తిని మోసుకొని తిరగడం మరణాన్ని పొందడంతో సమానమే. అంతకంటే తీవ్రమైన దుఃఖం మరొకటి లేదు, ఆలోచించుకో అర్జున అని కృష్ణుడు చెబుతున్నాడు. భయాద్రణాదుపరతం మన్యంతే త్వాం మహారథాః ఏషాం చ త్వం బహుమతో భూత్వా యాస్యసి లాఘవం. ఓయ్ అర్జున, బంధువుల మీద ఉన్న ప్రీతి చేత, కరుణ చేత యుద్ధం నుండి విరమించాలి అని చూస్తున్నావు నువ్వు. కానీ గతంలో నీవు వీరాధి వీరుడవని, విజయుడవని నిన్ను గొప్పగా సంభావించిన దుర్యోధన, కర్ణ మొదలగు మహారథులు ఇలాంటి అవకాశానికి ఎదురు చూస్తున్నారు. పెద్దలు నిన్ను అపకీర్తికరంగా పలికినా దోషం లేదు. కానీ అయోగ్యులకు వీరి ముందు ఈనాడు నీవు మిక్కిలి చులకనగా అయిపోగలవు. పెద్ద పెద్ద మాటలు మాట్లాడి యుద్ధానికంతా సిద్ధం కాగానే పిరికితనంచే విరమించి పారిపోయాడు అంటూ నిన్ను శత్రువుల వల్ల భయపడిన వానిగా అందరూ తలుస్తారు. నీ స్వభావాన్ని ఎవ్వరూ పట్టించుకోరు. అవాచ్యవాదాంశ్చ బహూన్ వదిష్యంతి తవాహితాః నిందంతస్తవ సామర్థ్యం తతో దుఃఖతరం ను కిం. నీతో యుద్ధం చేయడానికి నీ ఎదురుగా నిల్చున్న నీ శత్రువులందరూ ఆడరాని మాటలతో నీ పరాక్రమాన్ని నేలపాలు చేస్తారు. శూరులకు మా ముందు అర్జునుడు ఏపాటి, మా ముందు వాని ఆటలు సాగవు. ఇలాంటి పిరికివారంతా నిన్ను ఆక్షేపించడం ప్రారంభిస్తారు. ఆ మాటలు వినడం కంటే మరణించుటే మేలు అని భావించే స్థితి నీకు కలుగుతుంది. అంతకు మించిన దుఃఖం ఏముంటుంది చెప్పు అర్జున అని కృష్ణుడు ప్రశ్నిస్తున్నాడు. హతో వా ప్రాప్స్యసే స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాతుత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః.
వీరమాతయగు కుంతీదేవి గర్భంలో జన్మించిన వీరుడవైన అర్జున, ధర్మయుద్ధం చేయుచు ఒకవేళ నీవు మరణించినా మోక్షాన్ని పొందుతావు. ఒకవేళ యుద్ధంలో జయిస్తే రాజ్యాన్ని పరిపాలిస్తావు. ఈ రెండింటిలో ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అనడానికి లేదు. స్వధర్మ పాలన చేయడం వల్ల ఏది ఎదురైనా అది శ్రేయస్కరమే. దానివల్ల ఆ కర్మ మోక్ష సాధనమై తరింపచేస్తుంది. అందుచే స్వధర్మ పాలనకై బద్ధకంకణుడవై లెమ్ము. సుఖదుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్స్యసి. ఎవరెవరికి ఏ ఏ పని స్వధర్మమో ఆ పనిని ఇంతవరకు నేను తెలిపినట్లు దేహము ఆత్మ వేరను వివేకంతో ఆచరించాలి. ఇది బుద్ధిమంతుడైన వాడు తెలుసుకోవాలి. అలా ఆచరించడంలో ఆటంకాలు ఎదురుకాక మానవు. నీవు యుద్ధాన్ని చేసినచో బాణాలు తగులుట, దానివల్ల దుఃఖము, శత్రువులు చనిపోవడం, దానివల్ల సుఖము, రాజ్యలాభము, బంధులాభము ఎలానో అలానే స్వధర్మపాలన చేసేవారికి కూడా ఆయా స్థితులలో వస్తులాభమో నష్టమో, దానివల్ల సుఖమో దుఃఖమో, తలపెట్టిన కార్యాలలో జయమో అపజయమో కలగడం అనేది సహజం. కానీ సుఖాదుల వల్ల పొంగక, దుఃఖాలు ఎదురైనప్పుడు కృషించక సమబుద్ధితో రెండింటిని స్వీకరించాలి. ఫలమును కోరక కర్తవ్య బుద్ధితో ముందుకు సాగాలి. ఆ బుద్ధిమంతుడు ఎన్నటికీ పాప ఫలాన్ని సంసార బంధంలో బంధింపబడడు. కావున నీవు కూడా అలాంటి సమబుద్ధితో నీకు కర్తవ్యమైన ఈ యుద్ధానికి సన్నద్ధుడవు కమ్ము. ఏషా తే విహితా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు బుద్ధ్యా యుక్తో యయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి. కర్మయోగాన్ని ఆచరించడం జీవులందరి యొక్క కర్తవ్యం. దానికి ముందుగా దేహాత్మ వివేకం వల్ల ఏర్పడే ఆత్మతత్వ జ్ఞానం ఉండాలి. ఆ జ్ఞానంతో కర్మలను ఎలా ఆచరించాలో తెలుసుకోవాలి. అప్పుడు ఆచరించినదే కర్మయోగం అవుతుంది. దానివల్ల ఆత్మ యాథాత్మ జ్ఞానం కలుగుతుంది.
ఆత్మతత్వ జ్ఞానంనకే సాంఖ్యం అని పేరు. అది తెలిసి కర్మలను ఆచరించడం తెలుసుకున్న వారికి యోగమని పేరు. అర్జున, ఇంతవరకు సాంఖ్యమును గురించి నీకు తెలిపాను. ఇక సాంఖ్యమును అంతర్గతంగా కల యోగమును గురించి తెలియజేస్తాను వినుము. దీనిని విని ఆచరించినచో ప్రాచీన కర్మలను ఆచరించడం వల్ల ఏర్పడ్డ సంసార బంధము నుండి నీవు విముక్తుడవు అవుతావు. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. నేను చెప్పబోవు కర్మయోగం ఎంత గొప్పదో వినుము. నిత్య నైమిత్తిక కర్మలు మధ్యలో వదిలివేస్తే నిష్ఫలమైపోతాయి. శక్తి లేక విడిస్తే దోషం లేదు. కామ్యకర్మలు అలా కాదు. ఏ రకంగానైనా పూర్తి చెయ్యక మధ్యలో విడిచిపెడితే వ్యతిరేక ఫలాలను ఇస్తాయి. అనగా రాక్షస జన్మలను సైతం ఇచ్చేవిగా మారిపోతాయి. ఈ కర్మయోగం దానికి అలాంటి ప్రమాదాలు ఏవీ లేవు. ప్రారంభించిన పిదప ఏ కారణం చేతనైనా మధ్యలో విడిచివేస్తే ఇంతవరకు చేసింది వ్యర్థమై నిష్ఫలమైపోవడం అనేది ఉండదు. మధ్యలో వదిలివేసినా పాపం తగలదు, విపరీత ఫలాలను ఇవ్వదు. మరి ఏ కొద్దిగా చేయగలిగినా ఆ చేసిన దానికి ఫలితం దక్కుటయే కాక మహత్తరమైన సంసార బంధాన్ని నుండి విడిపించడానికి తోడ్పడుతుంది, మనల్ని రక్షిస్తుంది.